ప్రజాదర్బారుకు వినతుల వెల్లువ. వర్షంలో కూడా బాధితులు కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని తమ వినతి పత్రాలను సమర్పించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నియామకంలో అవకతవకలు ఉన్నాయని, అర్హులైన లబ్ధిదారులకు ఇండ్లు ఇవ్వకుండా అనర్హులకు ఇండ్లు కేటాయించారని వినతి పత్రంలో ఆరోపించారు. క్రిస్టియన్పల్లి ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర కనీస వసతులు లేవని, కాల్వలు తీయడం లేదని, రాత్రిపూట విద్యుత్ దీపాలు లేక చాలా అవస్థలు పడుతున్నామని తెలిపారు. సీసీకుంట మండలంలోని ఉయ్యాల గ్రామంలో నూట అరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. కాగా ఒక్క ప్రధానోపాధ్యాయుడు తప్ప మిగతా ఉపాధ్యాయులు లేరు. అయితే పాఠశాల ప్రారంభించి నెల కావస్తున్నా ఇంతవరకు ఉపాధ్యాయులు రాకపోవడంతో విద్యార్థులు ప్రజాదర్బారుకు వచ్చి తమ ఫిర్యాదును కలెక్టర్కు అందజేశారు. ఇకనైనా మా పాఠశాలకు ఉపాధ్యాయులను పంపించాలని వారు కోరారు. తెలంగాణలోని ప్రభుత్వ పెన్షనర్ల సమస్యల సాధన కోసం జిల్లా కలెక్టర్ను తమ వినతి పత్రంతో సందర్శించారు. కరువు భత్యం నాలుగు విడతలు మంజూరు చేయాలని, కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం వారి సమస్యలను త్వరగా పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈహెచ్ఎస్ స్కీమ్ ద్వారా అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పెన్షనర్లకు నగదురహిత చికిత్స వర్తింపజేయాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ ద్వారా అన్ని శాఖల పెన్షన్లు కూడా వర్తింపచేయాలని కోరారు. ఐఆర్ పెంపు, స్పెషల్ టీచర్లకు నేషనల్ ఇంక్రిమెంటు, పెన్షనర్లకు డైరెక్టరేటు ఏర్పాటు తదితర అంశాలపై వారి వినతి పత్రంలో డిమాండ్ చేశారు.
टू बी एच के लोकेशन में कोई प्रोसीडिंग था क्या? ये बोल रहे हैं कि टू बी एच के मिला था। Two B H K application receipt.
Sir मेरे को बुलाए, मेरे को बुलाए, बुला के आपको घर अलॉट हुआ, घर में क्यों नहीं है कुछ आया तो मेरे को नहीं दिए ना, मेरे को बता दिए, कुछ दिए आया बोले लिस्ट में बताया बोले घर का नंबर बताया। अभी तक सर, अभी भी सर।
మోహన్ భాయ్, ఇక్కడ కూర్చో. రైట్.
అదే పిల్లల్ని తీసుకొచ్చాను. పిల్లల్ని ఎవరు ఎవరు టీచర్ ఎవరు?
పేరెంట్స్ వచ్చారు.
మరి అట్లా రాకూడదు కదండి. ఏడు మంది మా పిల్లలు ఫోటో రోజు ఫోటో పెట్టించుకుంటున్నాను. ఎస్, ఏడు మంది సిఆర్పి ఇద్దరు పంపించిన, ఐదు మంది టీచర్స్, ప్రైమరీ స్కూల్ ముగ్గురు, హెడ్ మాస్టరు, అదే ఏడు మంది ఫోటో చూపిస్తారు. రోజు ఫోటో తెప్పించుకుంటారు.
Z P H S
ఉంద్యాల సార్, ఉంద్యాల సార్.
సీసీ గుట్ట మండలం, విద్యాలయం ఉంది అలా చిన్న చింతకుంట మండలం.
ఈ జాన్సన్స్ లోపల How many teachers are there?
చిన్న హెచ్ఎం కూడా ట్వంటీ డేస్ అయితే రిటైర్మెంట్ అయింది.
Sir sir every day I'm getting photos of the school sir. సరే సార్, ఆ పిల్లలకి చూద్దాం ఫోటోస్. ఈ వీళ్ళు వస్తున్నారా బేట?
These are your teachers? వాళ్ళు మీ టీచర్సా?
వాళ్ళు వస్తున్నారా? మొన్న ఉన్నారు వాళ్ళు ఉన్నారా?
వాళ్ళు ప్రైమరీ స్కూల్.
ప్రైమరీ స్కూల్ రెండు ఒకటే క్యాంపస్ ఉంది sir, high school primary school. మనం ఇద్దరు సిఆర్పిని పంపించాం సార్.
మీ ఏం తరగతిలో?
Tenth class.
Tenth class.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. మొన్న ఏడు మంది, ఈ ఏడు మంది ఉన్నారా మొన్న?
Sir, double S seven sir, double S seven news channel.
Please बाहर
ఏడు మంది.
తమ్ముడు.
నమస్తే అండి, నా పేరు పాండు, డబుల్ బెడ్రూమ్ సంక్షేమ సంఘం క్రిస్టియన్పల్లి అధ్యక్షుడిని. ఇక్కడ మేము గత వారం ఎనిమిది సంవత్సరాలై మాకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించి ఇప్పటివరకు మాకు పట్ట కాగితాలు ఇవ్వలేదు. ఆ విషయంలో మేము కూడా ఎమ్మెల్యే గారిని కలిసాము. ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారిని కూడా కలవడానికి కూడా అదే విషయంలో వచ్చాము. ప్లస్ మనకు డబల్ బెడ్రూమ్లలో మనకు సీసీ రోడ్లు లేవు, మెయిన్ రోడ్డు దానికి. రెండవది మనకు డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా అయిపోయింది. మాకు ఊడ్చేదానికి క్లీన్ చేసేదానికి కూడా మనకు శానిటరీ సెక్షన్ వాళ్ళు కూడా సహకరించట్లేదు. మాకు మోరిలలో కూడా చెట్లు మొలిచినాయి, అడిగే నాదుడు లేరు, అడిగినా కూడా వచ్చే నాదుడు లేడు మా డబల్ బెడ్రూమ్కి. మాకు స్ట్రీట్ లైట్స్, మనకు జేపీఎన్సీఈ కాలేజ్ నుంచి డబల్ బెడ్రూమ్కి వెళ్ళే దారిలో మాకు స్ట్రీట్ లైట్లు లేవని చెప్పి మూడేళ్ల నుంచి మేము అందరి కూడా మొరబెట్టుకుంటున్నాము. కానీ ఎవరు పట్టించుకునే నాదుడు లేరు. దయచేసి మీ తరపు నుంచి, మీడియా తరపు నుంచి కూడా మీరు చొరవ తీసుకొని మా కాలనీ వాసులందరూ కూడా మీరు హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మంచిగా స్పష్టంగా చెప్పేసి
నా పేరు సీతారాం, పీడిఎస్ మండల
సీసీకుంట మండలంలోని ఉంద్యాల గ్రామంలోని విద్యార్థులం మేము.
కలెక్టర్ ఆఫీస్లో వినతిపత్రం చిన్న మండలం ఉంద్యాల గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో కనీసం నెల రోజులు కావస్తున్నా ఉపాధ్యాయులు కూడా లేరు.
మే మేము మాకు కొన్ని రోజుల నుంచి టీచర్ వాళ్ళు రావట్లేదు. ట్రాన్స్ఫర్ అయ్యారు, వస్తారు వస్తారు అంటున్నారు కానీ ఎవ్వరు రావట్లేదు.
ఉన్న హెచ్ఎం కూడా ఇరవై రోజులు రిటైర్మెంట్ అయ్యే పరిస్థితి ఉంది.
మా బతుకులు ఏమవుతున్నాయి, ఏం చేయాలి మేము? పోయినసారి మా మా G P A nine point five mandal toppers మేము.
ఇప్పటికీ నెల రోజులుగా వస్తున్న ఒక్క క్లాస్ కూడా జరగలేదు.
ఇప్పుడు మేము జిల్లా టాపర్స్ కావాలని ఎంతో ఆతృతతో ఉన్నాము.
టెన్త్ క్లాస్ విద్యార్థులు అయితే మాకు ఇప్పటికీ క్లాసులు ప్రారంభం కావాల్సిన ఉంది కానీ ఇప్పుడు వస్తున్న క్లాసులు స్టార్ట్ కాలేదు.
టెన్ బై టెన్ తెచ్చుకోవాలని ఇట్లా చాలా ఆతృతతో ఉన్నాము. కానీ ఎవ్వరు మాకు సార్ వాళ్ళు వస్తలేరు, సబ్జెక్ట్స్ జరుగుతలేవు, ఏం జరుగుతలేవు.
అని వినతిపత్రం చేయడానికి విద్యార్థులను తీసుకొని కలెక్టర్ ఆఫీస్కు పీడిఎస్గా వినతిపత్రం చేయడానికి వచ్చినాం.
మేము ఏం చేయాలి ఇంతకు? ఈ ప్రశ్నకు సమాధానం మాకు ఎవరు ఇస్తారు?
కలెక్టర్ సార్ కూడా, అడిషనల్ కలెక్టర్ సార్ కూడా స్పందించి వెంటనే వీళ్ళకు ఉపాధ్యాయులను కేటాయించాలి కేటాయించాలని వినతిపత్రం ఇచ్చినాం.
అందుకని మేము ఈ వినతి పత్రాన్ని తీసుకొని ఈ కలెక్టర్ దగ్గరకు వచ్చినాం. కానీ కలెక్టర్ లేరు, ఏవో ఏవో పనుల మీద వెళ్ళిపోయారు. డిఈఓ గారేమో మీకు పంపిస్తాము అది ఇది అని చెప్తున్నారు.
సార్ కూడా స్పందించి వెంటనే వాళ్ళకు ఉపాధ్యాయులను నియమించండి, వాళ్ళకు క్లాసులు ప్రారంభమవుతున్నాయి, విద్యార్థులు వెనకబడుతున్నారు, వాళ్ళ చదువులో వెనక అవుతుంది కాబట్టి వెంటనే స్పందించి ఉపాధ్యాయులు నియమించాలని DO కోరడం జరిగింది.
కానీ ఎన్నో రోజుల నుంచి అయితే మాకైతే ఎవ్వరు రావట్లేదు. ఒక నెల గడిచిపో గడిచిపోయింది ఇప్పటి వరకు అయితే, కానీ ఎవ్వరు రావట్లేదు. మేము ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు జీహెచ్ఎం మాత్రమే ఉన్నాడు, ఆయన గిట్లా ఈ నెలలో రిటైర్మెంట్ అవుతాడు.
దీనివల్ల విద్యార్థులకు న్యాయం చేస్తారని భావిస్తూ ఈరోజు
మళ్ళీ మేము అప్పుడు ఏం చేయాలి? ఉత్తిగా తిని పో పండి పోవాలన్నా? ఇంకా పండేది ఒకటే, మరి అంగన్వాడీ స్కూల్ లాగానే అయిపోయింది. ఆడ ఒక టీచర్ ఉంటుంది, ఈడ ఒక్కరు గిట్లా లేకుంటారు ఈ నెల అయిపోతే. మళ్ళీ మేము ఏం చేయాలి ఇంతకు? ఈ డిఈఓ గారేమో మేము పంపిస్తాం పంపిస్తాం అంటారు, ఎప్పుడు పంపిస్తారు? ఇంకా పంపిస్తూనే లేరు. మేము ఏం చేయాలి మళ్ళీ? ఇన్ని రోజులు అవుతుంది. ఈ టెన్త్ మేము టెన్త్ ముందుకే, ఇప్పుడు టెన్త్ వాళ్ళం ఏం చేయాలి మళ్ళీ? ఈ టెన్త్ వాళ్ళకి ప్రైమరీ స్కూల్ వాళ్ళు వచ్చి ఏం చెప్తారు? ఒకటి నుంచి ఐదు వరకే వాళ్ళు మంచిగా చెప్పొచ్చు, కానీ టెన్త్కి ఏం చెప్తారు? ఒకటి
డి DO గారు కూడా ప్రైమరీ స్కూళ్ళలోనే టెన్త్ క్లాస్ చెప్పమని చెప్తున్నాడని చెప్పు.
డిఈఓ గారు కూడా ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఈ ఫస్ట్ నుంచి ఫిఫ్త్కు చెప్పే వాళ్ళు టెన్త్ వాళ్ళకి చెప్పాలని చెప్తున్నారు. వాళ్ళకి చెప్పడానికి వస్తుందా? వాళ్ళు అంతగానం చదివినరా? తెలియదు కదా. వాళ్ళు వచ్చి చెప్పట్లేదు కూడా. DO సార్కి ఏమో ఫో ఫోటోలు పంపిస్తున్నారు. వాళ్ళు ఆ సార్ ఏమనుకుంటున్నారు అంటే చెప్తున్నారులే అనుకుంటున్నారు. మాకు ఎవరు చెప్పాలి? చెప్తలేరు. మా ఊరికి వచ్చి ఒకసారి చూసి అన్ని అన్నీ మాట్లాడాలని మేము కోరుకుంటున్నాము. Thank you, thank you so much.
నా పేరు సీతారాం, పీడిఎస్ జిల్లా సెక్రటరీ. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో విద్యార్థులను తీసుకొని వినతిపత్రం ఇవ్వడానికి కొంచెం ఎందుకోసం అంటే, చిన్న చింతకుంట మండలం ఉంద్యాల గ్రామంలోని జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో నెల రోజులు కావస్తున్న ఒక్క ఉపాధ్యాయులు కూడా లేరు. దీనివల్ల పేద మధ్యతరగతి విద్యార్థులకు ఏ విధంగా చదువు అందుతుంది, వాళ్ళు ఏ విధంగా చదువుకోవాలి, వాళ్ళు ఏ విధంగా ర్యాంకులు సాధించాలి? ఈరోజు ప్రైవేటు పాఠశాలల్లో క్లాసులు ప్రారంభమైనాయి. వాళ్ళ ముందుకు దూసుకుపోతుంటే ఉంద్యాల పాఠశాలల్లో మాత్రం ఉపాధ్యాయులు లేక విద్యార్థులు అంతగా నిరుత్సాహంలో ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమంటున్నారు అంటే, స్కూల్ ఎందుకు లే, మీరు స్కూల్కి వెళ్తలేరు కదా, మీ క్లాస్ జరుగుతలేవు కదా, ఏదైనా పనులు చేసుకోండి, స్కూల్ ఎందుకని మాన్పించే పరిస్థితి ఈరోజు ఉంద్యాల గ్రామంలో ఉంది ఉంద్యాల గ్రామంలో ఉంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఈ విద్యార్థులకు ఉపాధ్యాయులను కేటాయించాలని ఈరోజు భావిస్తూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. DO sir DO sir కూడా collector sir, additional collector sir చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళకు ఉపాధ్యాయులను నియమించండి, విద్యార్థుల భవిష్యత్తులతోటి ఆడుకోవద్దు, జీవితాలతోటి ఆడుకోవద్దు, వాళ్ళకు ఉపాధ్యాయులను కేటాయించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ సార్ కోరడం జరిగింది. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేయడానికి కూడా, విద్యార్థులను తీసుకొచ్చి ఉద్యమాలు చేయడానికి కూడా పీడిఎస్గా సిద్ధమవుతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
పకడో.
స్పెషల్ టీచర్ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాంతో చాలామంది ఐదేండ్లు, ఆరేండ్లు, ఏడేండ్లు మూడు వందల తొంభై ఎనిమిది జీతం తీసుకొని మరి వెట్టి చాకిరీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి మొన్న మొన్ననే అంటే మొన్న అంటే గత ఐదేండ్ల కిందట ఏపీలో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం మరి ఆ స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చే దాన్ని ఒకటి అమలు చేసింది. అదే విధానాన్ని మన తెలంగాణలో కూడా అమలు చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ రేవంత్ రెడ్డి సర్కార్ని మనం కోరుతా ఉన్నాం. అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ కూడా చెప్పింది, మేము మొత్తం సమస్యలు పరిష్కరిస్తాం, ఇది ప్రజాపాలన ప్రజాస్వామ్య పద్ధతుల్లో అన్నారు. కనుక మనం కూడా ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే చేస్తున్నాం. గతంలో చేయాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. మరి పోలీసు మిత్రులు అడుగుతున్నారు యాండరు యాండరు అని. అంటే వాళ్ళని కూడా మేము ఏమనుకున్నాం అంటే వర్షంలో తడిచే బదులు లోనుపై కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. కానీ వాళ్ళు యాండర్ యాండర్ అంటే అందరు గ్యాదర్ అయినాక ఇక్కడ వద్దాం అనుకున్నాం. వాళ్ళు అంటున్నారు లేదు లేదబ్బా మీరు చేయండి మీరు చేయండి మీరు చేస్తేనే మాకు వస్తుంది అని చెప్పేటటువంటి పద్ధతిలో ఉన్నారు. డిమాండ్ అందరివి, వాళ్ళు పోలీసు వాళ్ళు అయినా ఎవరైనా అన్ని డిపార్ట్మెంట్లు అవి. సరే, జేఏసీలో సుమారుగా ఈ రాష్ట్రంలో మరి మొత్తం రిటైర్డ్ సంఘాలు ఎన్ని ఉన్నాయంటే డిపార్ట్మెంట్ల వారిగా చూసినా డెబ్బై ఆరు సంఘాలు ఉన్నాయి. కానీ కమిటేషన్ కాలాన్ని కమిటేషన్ కాలాన్ని కమిటేషన్ కాలాన్ని కమిటేషన్ కాలాన్ని.
భరత్ రెడ్డి గారు భరత్ రెడ్డి గారు జే జేఏసీ నాయక జేఏసీ నాయకత్వం తరఫున ప్రతినిధులుగా వచ్చిన మారం భరత్ రెడ్డి గారు, తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అధ్యక్షులు గారు మాట్లాడతారు.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమంలో మహబూబ్నగర్లో మనం ఇక్కడ పాలు పంచుకున్నాము. మరి వర్షం వస్తున్నప్పుడు కూడా మరి మిత్రులు, పెన్షన్ మిత్రులు అందరూ కూడా చాలా ఎత్తున జమ అయ్యారు ఇక్కడ. సో ఈ రోజు ఏంటంటే గత ప్రభుత్వంలో మనం కొన్ని వందల అప్లికేషన్స్ రిప్రజెంటేటివ్ ఇచ్చాము. ఆ ప్రభుత్వం చేయలేదని చెప్పేసి మరి కేసీఆర్ పోవాలి, రేవంత్ గారు రావాలి, కేసీఆర్ పోవాలి, రేవంత్ రెడ్డి రావాలని చెప్పేసి అందరితో పాటు కూడా మనం ఉత్సాహంగా మనం పాలు పంచుకొని వారిని గెలిపించడం జరిగింది. మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో మన మన డిమాండ్స్ కూడా వచ్చిన పవర్లోకి వచ్చిన తర్వాత ఒక నెలలో తీసేస్తామని చెప్పేసి ప్రామిస్ చేసి ఎలక్షన్ మేనిఫెస్టోలు పెట్టారు. ఆ ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టింది కూడా మొన్న ట్వంటీ ఫస్ట్ జూన్ నాడు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మరి ప్రత్యేకంగా మేము కలిసి రిమైండ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా వారు ఎలాంటి దాని మీద ఒక చర్చ లేకుండా అలా ముగించడం మనకు అవమాన అవమానకరం అయిపోయింది. అందుకని చెప్పేసి ఇరవై ఆరు జూన్ నాడు చీఫ్ సెక్రటరీని కలిసి మన నిరసన కార్యక్రమాల గురించి డిమాండ్ నోట్స్ ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్ నోట్స్ భాగంగానే ఈరోజు పదిహేనో తారీఖుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు, జిల్లా నాయకులు, అన్ని డిపార్ట్మెంట్ నాయకులు కలిసి ఈరోజు ధర్నా కార్యక్రమం చేశాము. మరి అదే రకంగా ముప్పయో తేదీ ముప్పయో తేదీ జూలై నాడు ఇందిరా పార్క్, హైదరాబాద్ ఇందిరా పార్క్ లో మహా మౌన ప్రదర్శన చేస్తున్నాము.
పైకి లేపండి, పైకి రెండు చేతులు పట్టుకోండి.
దాన్ని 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 అందరూ కూడా జయప్రదం చేయాలి. ఇది కేవలం మన నిరసన మాత్రమే. ఈ నిరసనకు వాళ్ళు స్పందించకపోతే ఆగస్టు ఫస్ట్ వీక్లో ఆల్ వర్కింగ్ ఎంప్లాయీస్, తర్వాత టీచర్స్, ఉద్యోగులు, ఉపాధ్యాయులు మహబూబ్నగర్ జిల్లాలో వచ్చిన వివిధ.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కార్యాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్ల ధర్నా కార్యక్రమం చే నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమం వర్షం వస్తున్నా సరే వచ్చినాక అందరు ఇప్పటికి ఇంకా ఫోన్లు చేస్తున్నారు, నడుస్తుందా రావాలనా అని అంటున్నారు. మరి మీకు వీలైతే ఎట్లన్నా రాండి అని చెప్పడం జరిగింది బస్సుల్లో. ఈ కార్యక్రమం, ఈ స్పందన, ఈ వర్షం రాకపోతే మనం మొత్తం ఇది నిండి ఉండేది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ, సార్ ఇంతకుముందుకు భరత్ రెడ్డి గారు చెప్పినటువంటి పద్ధతిలో మనం కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని, ఈ పీడన కేసీఆర్ ప్రభుత్వం పీడన వదలాలని చెప్పి మనం ఆ రోజుల్లో అనుకోని కాంగ్రెస్కి అందరం కూడా గెలిపించాము. వచ్చిన కాంగ్రెస్ మరి హామీలు ఏ కేవలం ఊరికే డిఎల్ ఇచ్చి సరిపెట్టుకున్నది. మరి మిగతా సమస్యలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. తన యొక్క సీటును కాపాడుకోవడానికా లేక తన పార్టీ బలాన్ని పెంచుకోవడానికా అన్నట్లుగా మరి అదే చూస్తున్నారు తప్ప ఇప్పటికి మన సమస్యలను మాత్రం పరిష్కరించడం లేదు. అంతే తప్ప దానికే మనం నిరసనగా ఈరోజు పెన్షనర్లందరూ ముప్పై మూడు సంఘాలతో కూడినటువంటి పెన్షనర్లందరూ కూడా ఇక్కడ మనం జమ అయ్యి ఆ నిరసన కార్యక్రమం చెప్తున్నారు. మరి ఇది ముప్పై తర్వాత ఈ నెల.